Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే కనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. విలాపవాక్యములు మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. అతడు ఒంటరి ఉండగా నేను అతని పిలిచి తిని, అతని ఆశీర్వదించి పెక్కుమంది అగునట్లు చేసి తిని. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము రెండో వచనము. ప్రపంచంలో కోటాను కోట్ల మంది మనుషులు, వారంతా ఎవరికి వారు ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నవారే. ఎవరి జీవితాలు వారివి, ఎవరి బ్రతుకులు వారివి, ఎవరి కష్టాలు వారివి, ఎవరి సమస్యలు వారివి. ఈ లోకంలో ఎవరి జీవితాలు వారు జీవించాల్సిందే. ప్రతి ఒక్కరికి ఎందరో ఆప్తులు, ఎందరో బంధువులు, ఎన్నో బాంధవ్యాలు అయినప్పటికీ జీవిత చదరంగంలో ప్రతి ఒక్కరూ ఒంటరిగా నిలవాల్సిందే. అందరికీ సన్నిహితులుంటారు, అనేక విషయాల్లో వారు ఆదరిస్తూ ఉంటారు, ప్రభావితం చేస్తూ ఉంటారు కూడా. కానీ ఎవరి వ్యక్తిగత జీవితాలు వారివి, ఎవరికి వారు ఒంటరిగాను వేరుగాను జీవించాలి. నీ జీవితాన్ని వేరొకరు జీవించలేరు, నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. నీ సమస్యల్ని వేరొకరు భరించలేరు, నువ్వే భరించాలి. నీ వ్యాధి బాధల్ని కానీ నీ బాధ్యతల్ని కానీ వేరొకరు స్వీకరించలేరు. నీ జీవితానికి సంబంధించిన సమస్యల విషయంలో నువ్వే నిర్ణయం తీసుకోవాలి. వాటి ఫలితాల్ని కూడా నువ్వే అనుభవించాలి. ఆత్మీయ విషయాల్లో కూడా అంతే. దేవునితోటి నీ సంబంధాన్ని నువ్వే ఏర్పరచుకోవాలి, లేదా నువ్వే త్రుంచివేసుకోవాలి. దాని ఫలితాన్ని కూడా నువ్వే అనుభవించాలి. నీ స్థానంలో వేరొకరు దేవుణ్ణి విశ్వసించలేరు, వేరొకరు నీ స్థానంలో దేవుణ్ణి ప్రార్థించలేరు. వేలాది మంది నీ కొరకు ప్రార్థించవచ్చు, కానీ నీ అంతటా నువ్వు స్వయంగా దేవునితో సంబంధాన్ని ఏర్పరచుకుని ప్రార్థిస్తే తప్ప వేరొకరి ప్రార్థనలు నీకేమాత్రం సహాయం చేయలేవు. నీకు దేవునికి మధ్య వేరొకరు సంబంధాన్ని ఏర్పరచలేరు, లేదా వేరొకరు మీ మధ్య సంబంధాన్ని త్రుంచివేయలేరు. నీ పాపాలకు వేరొకరు నీ పక్షంగా దేవుని ఎదుట క్షమాపణను పొందలేరు, దాన్ని నువ్వే పొందాలి. నీ పక్షంగా వేరొకరు దేవునికి విధేయత చూపించలేరు, నీ పక్షంగా వేరొకరు క్రీస్తు పరిచర్యను చేయలేరు. చివరిగా వేరొకరు నీకు బదులుగా తీర్పు సింహాసనం ఎదుట నిలబడలేరు. ఒంటరితనం అనేది జీవిత వాస్తవం. చరిత్రలో గొప్ప గొప్ప వారంతా ఒంటరితనాన్ని అనుభవించిన వారే. వారంతా ముండ్ల తుప్పలు, గచ్చపొదలు ఉన్న కఠినమైన కరుకు మార్గాలలో ఒంటరిగా నడిచిన వారే. వారంతా ఒంటరితనపు చేదు అనుభవాలని రుచి చూసిన వారే.
చిన్న చిన్న కొండల ప్రక్కన పెద్ద పెద్ద పర్వతాల్లా ఎదిగిన ఆ వ్యక్తులందరూ ఒంటరిగా చింతించిన వారే, ఒంటరిగా రోధించిన వారే, ఒంటరిగా కన్నీళ్లు కార్చిన వారే. చరిత్రలో గొప్ప గొప్ప నాయకులంతా నాయకత్వపు స్థానాన్ని అధిరోహించక మునుపు ఒంటరితనాన్ని అనుభవించిన వారే, ఒంటరిగా ఆలోచించిన వారే, ఒంటరిగా ప్రణాళికలు వేసిన వారే. సత్యం కోసం యుద్ధాలు చేస్తూ ప్రజలను ప్రగతి బాటలో నడిపించిన గొప్ప వ్యక్తులంతా ఒంటరి వ్యక్తులే. ఉదాహరణకు ఏలియాని తీసుకో. అతడు ఆకాశం నుండి అగ్ని దిగివచ్చేలా ప్రార్థించడానికి ముందు కెరీతు వాగు దగ్గర కాకోలంలో అందించే ఆహారాన్ని ఆరగిస్తూ ఒంటరి జీవితాన్ని జీవించాల్సి వచ్చింది. దేవుడికి ఒంటరి వ్యక్తులే కావాలి. ఒంటరి వ్యక్తుల్ని దేవుడు తన పని కోసం పిలుస్తాడు. ఇలాంటి అనుభవాలు గొప్ప వ్యక్తులకే కాదు, సామాన్య మానవులకు కూడా. ఆప్తుల మరణం పట్ల రోధించేవారు, తినటానికి తిండి లేక ఆకలితో అలమటిస్తూ కేకలు వేసేవారు, వ్యాధి బాధలతో మూలిగేవారు, నా అన్నవారెవరూ లేక రోడ్డు ప్రక్కన ఫుట్పాతులపైన కన్నీరు కార్చేవారు, అందరూ ఉండి కూడా వృద్ధాప్యంలో ఎవరూ తోడు లేక గుండెలు బద్దలే జీవిస్తున్నవారు, వీరంతా నిర్భాగ్యపు జీవితాలు జీవిస్తున్న ఒంటరి వ్యక్తులే. ప్రతి ఒక్కరి జీవితాలలో ఏదో ఒక రోజున ఒంటరితనం తప్పక వస్తుంది. దేవుని కోసం నమ్మకంగా నిలిచేవారంతా ఒంటరితనం అనుభవించాల్సిందే. దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలనుకునే వారంతా చీకటి రాత్రుల్లో ఒంటరితనపు చేదు అనుభవాలు గుండా వెళ్లాల్సిందే. అలాంటి వారికి ఏ తోడు ఉండదు, ఎవరి సహాయ సహకారాలు ఉండవు, ఎవరి ప్రోత్సాహం ఉండదు. వారికి సమస్తం దేవుడే, వారికి సర్వం తమ్మును సృజించిన సృష్టికర్తే. కష్టాలు ఎదురైనా, నష్టాలు నిరాశపరిచిన ఆయన చిత్తాన్ని నెరవేర్చుతూ ఆయన ఉద్దేశాల కోసం, ఆయన ప్రణాళికల నెరవేర్పు కోసం జీవించడమే వారికి ఆనందం. బ్రతకడం దేవుని కోసమే, చావైతే లాభం అనేదే వారి హృదయాలలోని లోతైన అభిలాష. చుట్టూ ఎందరున్నా అంతా ఒంటరితనమే, చిమ్మ చీకటి, కఠోర నిశ్శబ్దం, ఏకాంత జీవితం. నా నిరాశలో ఆశ, నా ఏకాంతంలో తోడు నన్ను ప్రేమించిన నా ప్రభువే. ఒంటరితనంలోనే ప్రభు నాతో మాట్లాడేది, ఏకాంత గడియల్లోనే జీవిత పాఠాల్ని ఆయన బోధించేది, రహస్య స్థలాల్లోనే జీవిత పోరాటాల్ని ఆయన నేర్పించేది, నిర్జన ప్రదేశాల్లోనే నిత్యత్వానికి ఆయన నన్ను సిద్ధం చేసేది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.